నా మీద ఎందుకురా నీకు ఇంత ప్రేమ? నాకు పిల్లప్పటి నుంచి నువ్వు నా కోసం ఫుల్ బాటిల్ తెచ్చినావు వీరా.
తెచ్చినా లేలే లే బారాగా, ఈరోజు థర్టీ ఫస్ట్, మనకున్న దళిద్రం అంతా పోయింది. కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టిపోతున్నాం కనుక ఆ బాధని మనం పంచుకునేకి ఇప్పుడు అదెత్తుగా
అవునరా, ఇట్లేను ఎప్పటికీ జనవరి ఫస్ట్ జనవరి ఫస్ట్కి సంతోషంగా ఉండాలిరా మనము.
తాగక ముందు ఎక్కింది కదా లే. థర్టీ ఫస్ట్ ఈరోజు ఆ చేసుకోవద్దు
అవునా, థర్టీ ఫస్టా? అదే కొంచెం బయలే, జనవరి ఫస్ట్కి సంతోషంగా ఉండాలిరా.
లే. జనవరి ఫస్ట్ కాదు ఈరోజు, థర్టీ ఫస్ట్.
ఇప్పుడు థర్టీ ఫస్టా?
ఆ కొంచెం నిదానంగా తాగి సాయిలే, ఏమన్నా గంట పోతుంది, అత్రంగా తాగి వస్తాను.
ఏ ఈ మందం శరీరంకి ఏం కాదులేరా, కొంచెం ఎక్కువ తాగితే ఇరా. ఈ జనవరి ఫస్ట్ మనం జామ్ జామ్ చేయాలరా, అట్లా నాలేక సంతోషంగా చిందులేయాలి అయిపోద్దు.
అదే లే లే కాదులే, ఇది వచ్చేసి మిగతాది మా నాయనకి ఇస్తానులే, లేదంటే నాకు బాధపడతాడు. వీటికి మనకి చాలు, సరేనా?
ఏరా క్వార్టర్ వేసేయాలా నీకు?
ఏ చాలు రే రే నువ్వు నువ్వు తాగలే, లేదు నువ్వు తాగలే, నేను తాగలే.
ఏ నువ్వు దారా, వద్దురా నువ్వు దా. రా
రేపు పొద్దునే మనం గుడికి పోవాలా.
రా సాముగుడు పోదాం రే.
పడుకోలే.
పొద్దున్న వచ్చింది చదివాలా. ఇరా ఇరా, ఈడ ఇట్లు పడిపోయినాడు, ఓ క్వార్టర్కి ఇట్లు పడిపోయినాడే. ఇంకా వీళ్ళు నాని తీసిపోతానన్నాడు వీడు. వీడికి లైట్ అయిపోద్దు, మనం పోదాం, బాగా ఎంజాయ్ చేద్దాం థర్టీ ఫస్ట్కి. నేను వీడు లైటింగ్ అంతే, ముక్కలు తిని పోవాలి అట్లా బాగా.
ఇదేంద్ర ఇది రాత్రి అయినట్టుంది. లే బారా బారా బారాగాడు లేడు. పులి బాటలు అవ్వా లే బారాగా, వాటర్ బాటిల్ అంటే పులి బాటిల్ తీసుకోమైనావా? పుల బాటిల్ అంటే వాటర్ బాటిల్ తీసుకోబోతున్నావారా? మొత్తానికి ఈడేం పంచ ఎంజాయ్ చేసి ఇంటికి పోయింటాడు. ఫస్ట్ నేను ఇంటికి పోతామే, రేపు గుడికి పోవాలా జనవరి ఫస్ట్కి.
వద్దు, ఆడు వీరాగాని బాగా లేపుకొని వస్తే బ్రాంది ఆ పుల్లు తీసుకొని రోజు దాకా కానీ పడిపోయా. అది నాక ఎన్నాళ్ళ నీకు గ్లాస్ తాత మొన్నటి వరకు తాగినా రాత్రి అంతా తాగా.
స్వామి, ఈరోజు జనవరి ఫస్ట్. ఈరోజు నేను ఏదనుకుంటే అదే జరగాల. నేను బయట పోయేటప్పుడు ఒక పిల్లి కానీ, ఒక బల్లి కానీ, ఒక అప్లోడ్ కానీ ఎవ్వడెవడు నా ఎదురుగా పడకూడదు. నేను యా హోటల్లో తిన్నా బిల్లు అడగకూడదు. స్వామి, ఈరోజు నాకు తిరుగు లేకుండా చేయి. ఈరోజు ఒక్కరోజు చేసినామంటే ఇంకా సంవత్సరం అంతా నాకు తిరిగే ఉండదు. జనవరి ఫస్ట్ రోజు అంతా సుఖంగా గడిచిపోవాలి నాయనా స్వామి. ఏమే
నేల దాటిపోయినాడు.
నీ అల్లుడి ఆడికి పోయినా నన్ను అడుగుతావు ఏంది? ఎవరు బరగాడా? వాని గురించి మాత్రమే ఎత్తద్దు. రాత్రి అంతుంటే పొద్దున ఎరకమైనాడు వాడు.
కాదబ్బా కాదా, ఇద్దరు పందుల్లాగా అట్లా తాగుతుంటారు రయ్యల్లా.
ఏ ప్రదీప్, పందులు నక్కలు కుక్కలు, what are you talking man? ఏం నువ్వు తాగలేదా నిన్న గడ్డి వాపులోకి పోతువే? అవన్నీ నేను చెప్తున్నా థర్టీ ఫస్ట్ రోజు.
ఏదో నైంటీ దాకా ఇంటికి వచ్చినాం మేము. నీ అట్లా ఫుల్ ఫుల్ తాగలే మేము.
మంచిడు మంచిడు, పెద్ద విచిత్రం చేస్తున్నారు. అగో నాయుడు, నీ అల్లుడు యాటికి పోయినాడు, ఎట్లా పోయినాడు నాకేం తెలుసావా? జనవరి ఫస్ట్ రోజు వచ్చి నా ఇంటికాడ లొల్లి చేసినారా బాండ చెప్తున్నా చూడు.
నాలుగుని నువ్వు ఏం తోలుకొని పోయినావు, నాలుగుని ఎట్లు తోలుకున్నా అట్లా తోలుకొస్తా తోలుకురాబా నువ్వు.
నీ అల్లుడు ఏమన్నా చిన్న పిల్లోడా ఇట్లా దొరకం పోయి ఇట్లా దొరకం వచ్చాక ఊరు పంది వాడు. రాత్రి ఇద్దరు కలిసినప్పుడు ఆడు పడుకొని పొద్దున్నే లేచిపోదాంలే అన్న, నాకు చెప్పుకుంటే వాడు ఆటికి పోయినాడు.
మరి నీ ఇయ్యాలన్నా నా రాకుంటే నా బిడ్డ ఎంత ఏదారు పడుతుంది తప్ప.
ఏ బేదార పడుతుంది అనేది కాదప్పా, వాళ్ళ బిడ్డ ధర పడుతుంది అనేది కాదు. ఇద్దరు రాత్రి తాగినారు కాబట్టి ఇద్దరు మీరు
అది వదిలే, ఏరో చెప్పు.
ఏమే ఏడని చంపేసినావా ఏం కథ అనేది తెలుకోకున్నట్టు అయిపోయింది. ఇవాళ వరకు రాలే ఇంటికి.
రే ప్రదీప్, రే నీకు దండం పెడతా, నీకు దండం పెడతా. వాడిని అదైందా ఇదైందా అనొద్దండి. ఎందుకంటే జనవరి ఫస్ట్ రోజు ఈ రోజు ఏంద్రా ఇట్లా తగులుకొని వచ్చినారు పొద్దు పొద్దునే మీరు. అగా మీరు ఇంట్లో పోండి, వాడిని పట్టుకొని వస్తా.
ఏ మళ్ళా అదే మాట మాట్లాడతావు,
ఇలా ఏంటిది?
మళ్ళీ అదే మాట మాట్లాడతావు లేకుండా
పట్టుకొని వస్తానని చెప్పినా కదా.
పట్రామాలు పోయా చంపనాడే మేడం తొలివయ్యప్ప.
పడబా ఏది అమ్మా అంటే ఏ
ఏ
పందుల్లో
నువ్వు ఎట్లు పట్టిపోయినా అట్లా తోలుకోండా.
పందుల్లాగా తాగింటారు రాత్రి ఇద్దరు.
తెస్తాబా.
రా తెల్లారి నిద్ర లేదు నా బిడ్డ, నాకు కొనుక్కోలేదు, నేను రాలేదు రాలేదని ఎదురు చూసుకొని ఎదురు చూసుకుంటూ ఉన్నామా.
అవునులే, నీ అల్లుడు వస్తాను కోటి ఇస్తానని వెయిట్ చేసింటాను. ఒరే బారా మసాలా, ఏంట్రా ఇది? దారిని పోయే కంప తీసుకొని వచ్చి నా ముడ్డి కూర్చుకున్నట్టు థర్టీ ఫస్ట్ నైట్ రోజు వీనితోనే కలిసి వచ్చినానా? వీని సవాసము రాత్రికి ఉపవాసమే. శుభోదయం స్వామి రామాని బయటకు వస్తే వీళ్ళందరూ వచ్చి నా పుంగి పలుకుంటున్నారు ఏందిరా? ఇంటికి నా కొడుకు ఎక్కడ పోయి వచ్చింటాడు?
ఏమన్నా?
అరే లోకేష్, లే వాడు బారా మసాలా గారు లేడా? లే వాడు నిన్నటి నుంచి ఇంటికి పోలేదంట్రా.
నా నిన్న రాత్రి అక్కడెక్కడో అట్లా బాటిల్ పట్టుకొని నడుచుకుంటూ పోతానన్న.
వాడేనా?
అవునా, చూసినా అన్న.
బాగా చూసినావా? అమ్మని అమ్మ, ఆ ఫుల్ బాటిల్ ఎత్తుకొని వాడు పోయినట్టున్నాడు.
అదేంది ఇట్లా బొడ్డులో చెక్కించుకొని పోయిండు అన్న, బాటిల్లో లావు ఉంది బాగా.
అరే లోకేష్ thank you రా, దేవుడు వచ్చినట్టు వచ్చినావురా నువ్వు. ఏ బారా మసాలా, లే బారా మసాలా యాడున్నావులే?
ఫుల్ అయ్యో ఫుల్ బాటిల్ అంత అయిపోయింది. అయ్యో అలాగే ఇది రోంతున్నట్లుందా? ఏరా అనే చెప్పురా, ఏం పిలుతున్నావా?
లే బారా కక్కుడితో కొడుక మందంతా తాగి చచ్చినావు కదలే. లేరా ఇంటికి పోలేదంట నువ్వు.
అవునా,
లేలే లేలే, నీ వల్ల ఆడ నా మీద పడేస్తున్నారు. లేలే
నువ్వు థర్టీ ఫస్ట్కి ఎంజాయ్గా చేసినావురా నువ్వు.
అలే బారా, అలే నువ్వు అట్లా ఉండు, చిన్నగా ఇంటికి పిలుచుకోమాత. చెయ్యి అబ్బా
ఇప్పుడు జనవరి ఫస్ట్ అని ఆనందంతో తాగినంట్రా. అబ్బా
లే
రావు ఆ పక్క పోలరా మనము. రా.
నేను లేపుతాను లే. ఇది ఏ కర్మ అమ్మా, ఉండాలి ఉండు ఉండు లై లైలే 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 పంచొద్దు రాలే పిలుచుకోమే దానికి.
తాగింది నైన్టీన్ రా నేను.
అగోబా ఏబా నాయుడు చూడు, ఊరు పని తాగినాడు తాగినాడు.
కాదబ్బా మా ఓని గొప్పలే పెట్టినావే.
ఆ నేనే గొబ్బు లేపినా, ఆపేం గొబ్బు లేచిపోలే.
లేదులే.
ఏమన్నా రాత్రుల్లో నేను ఎదురు చూస్తే అంత మాత్రం నేను వచ్చింటే అంత మాత్రం నీతో పాటు నేను తాగుతుండలేదా?
ఇందుకే నీ అల్లుడు ఇప్పుడు మిస్ అయినాడనే నీ బాధ, రాత్రి తాగే పిలిచలేదనే.
రాత్రి తాగే పిలిచలేదని నాకు బాధ బా.
పిలుచుకోవా అడిగవా.
బాబాలు
జడ్జి కావా చూడే, తోలువే తోలువే ఎట్లా వాళ్ళు తాపి అంత గొప్పలు ఎత్తున్నా మనిషి నువ్వు.
నేను గొప్ప లేపేది కాదన్నా, తాగిందే నైన్టీ నైన్టీ పుల్ల బాటిల్. మరి రేపు చూసుకుందాం లేలే అంటే నా కొడుకు నాకు ఒక్కని చెప్పకుండా కకృతి రాయలు తీసుకొని పోయి ఆడాడ తుప్పుల్లో తాగి పడిపోయినాడన్నా.
ఇప్పుడు గొప్పలు వేసేది ఎవరు? నువ్వే కదా.
అవునన్నా, జనవరి ఫస్ట్ రోజు వాడు ఇట్లా నన్ను గొబ్బులు ఎత్తాడల్లా అన్నా, నీ దండం పెడతా జనవరి ఫస్ట్ రోజు ఏమనకే.
ఏమనుకో ఏమనుకోము, ఇంకోసారి ఇట్లా కాకుండా అట్లా చూసుకో బాగా.
సరే నువ్వు నువ్వు దేవుడా, ఏంది నాకు ఈ కర్మ? ఏంద్రా ఇప్పుడు? అప్పుడు అల్లుడు ఒకటే అనుకుంటే ఇప్పుడు మామల్లు ఇద్దరులో దొరుకుతున్నాడా? రే మీ వంశానికి ఒక దండం రా స్వామి, పొద్దున్న నేను నీతో కలవను.
ఇద్దరానికి దాయపడిపోతే నా బిడ్డకే సమాధానం చెప్పాలి అల్లుడు, నా బిడ్డకే సమాధానం చెప్పాలా నేను?
సంతోషింటున్నాను.
అయ్యో ఎట్లా అల్లుని పట్టుకొచ్చినావా అని నా బిడ్డకేం సమాధానం చెప్పాలా?
రావు కనపడటం లేదా?
ఇట్లా
ఫ్రెండ్స్ welcome.
ఫ్రెండ్స్, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరం అంతా ప్రతి ఒక్కరికి ఆయురారోగ్యాలతో నుండి నూరేండ్లు సుఖ సంతోష సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుతున్నా.
ఏయ్ ఏయ్ ఫ్రెండ్స్, ఇంకా మా నాయుడు అని అయితే అంతా చెప్పేసిండు. ఫ్రెండ్స్ అందరికీ మరొకసారి
Wish you happy new year.
Wish happy new year.
Yes happy new year. అందరూ కొత్త సంవత్సరంలో మంచి మీరు కూడా లైఫ్లో సక్సెస్ కావాలని కోరుకుంటూ మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Comedy Shop యూట్యూబ్ ఛానల్ ఉంది, ఫాలో అవ్వండి. Comedy Shop Facebook page ఉంది, దాన్ని కూడా ఫాలో చేసేయండి. ఫ్రెండ్స్, బారా మసాలాని ఒక గంట కొట్టండి. బాయ్.